టమాటా పచ్చడి ఎండతో పని లేకుండా, ఎండకు వక్కలను ఆరబెట్టే పని లేకుండా టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే టమాటా పచ్చడిని అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. అది ఎలాగో అనేది అయితే నేను ఇప్పుడు ప్రాసెస్ అయితే చెప్తాను. వన్ మంత్ వరకు ఇది బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే టూ కేజెస్ టమాటా మంచిగా కడిగి, ఇలాంటి టమాటాలే తీసుకోండి, ఎందుకంటే కలర్ కూడా మనకు బాగుంటుంది. పచ్చి టమాటా కొంచెం దూరగా ఉన్న టమాటా తీసుకుంటే దానిలో ఉన్న ప్యూరీ అయితే రాదు. మంచిగా కడిగి ఆ పక్కన పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న టమాటాలని మంచిగా కొంచెం తడి లేకుండా తుడిచేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని అన్నిటిని మంచిగా తుడిచి కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ఒక మిక్సీ జార్లో వేసి ఒక్కసారి అయితే మిక్సీ చేయండి. మిక్సీ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది జ్యూసీగా. అందులో మనకు సరిపడా కారాన్ని, ఉప్పుని వేసుకొని మళ్ళీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎంత కారం ఉప్పు తింటారో అంత క్వాంటిటీ వేసుకోండి. పచ్చళ్ళలో కారం ఉంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీ మంచిగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా చేసుకున్న దానికి మనమైతే పోపు వేసుకుందాము. గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లోకి అయితే మంచిగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. పల్లీలు పచ్చి పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో వేయించుకోండి మంచిగా. అవి కలర్ చేంజ్ అయిపోయి పచ్చళ్ళు అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోతే ఇలా అయిపోతుంది. ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లిని దంచి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే బాగుంటుంది అనేసి అయితే వేసాను. మీరు కావాలంటే వెల్లుల్లిపాయలని దంచి ముద్దలాగా చేసుకొని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు అవి అయిపోయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు మంచిగా దాన్ని ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. మంచి స్మెల్ అనేది అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని అయితే ఉంది కదా, ఆ టమాటా పచ్చడిని అంతటిని ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే వేసుకుందాము. మొత్తం వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఆ టమాటా పచ్చడికి ఆయిల్ అంతా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలిపేసి ఫైవ్ మినిట్స్ ఇలా మంచిగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టండి. ఎందుకంటే మనం పచ్చి టమాటాలు పచ్చి కారం తీసుకున్నాం కదా, అది కొంచెం మంచిగా పచ్చి వాసన పోయేదాకా అయితే మనం సిమ్లో పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. ఇలా పైకి వచ్చేదాకా అయితే మనం సిమ్లో పెట్టుకొని చూసుకోవాలి. చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే కింద అనేది మాడిపోతూ ఉంటుంది, గిన్నె కతుక్కుపోతుంది. అలా కాకుండా మంచిగా మధ్య మధ్యలో ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ అలా కలుపుకుంటూ ఉండండి. ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలాంటి ఒక డబ్బాలోకి అయితే మీరు షిఫ్ట్ చేసుకోవచ్చు. ట్రాన్స్ఫర్ చేసి వన్ మంత్ వరకు అయితే ఇది బాగుంటుంది. అంతకు మించి కూడా ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching this video.